హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈ శారీలో నేను ఎలా ఉన్నాను, ఇవాళ కొంచెం పద్ధతిగా రెడీ అయినా కదా. సో ఇప్పుడు వచ్చేసి నేను మీషో ఐటెం చూపిస్తున్నాను. నేను ఇంతకుముందు ఈ వీడియో గురించి టూ టైమ్స్ అయితే చేశాను. నాకు ఇది నచ్చింది, అందుకే నేను చూపిస్తున్నాను. ఇది వచ్చేసి నేను మూడు వందల యాభైకి తీసుకున్నానండి. ఫైవ్ మీటర్స్ వచ్చింది, కాటన్ క్లాత్ మంచిగా ఉంది. ఇంతకుముందు తీసుకున్న వాటికంటే ఇది కొంచెం మందంగా ఉందన్నమాట. దీనికి నేను లైనింగ్ కూడా వాడలేదు, ఇలానే కుట్టేశాను. నైట్ డ్రెస్సులు కుట్టాను. నేను ఇది ఎందుకు బుక్ చేసిన అంటే ఇంతకుముందు రెండు మూడు నైట్ డ్రెస్సులు కుట్టుకున్నాను. కాకపోతే ఇది మంచిగా మెత్త గౌషన్లు కుడదామని చెప్పేసి నేను బుక్ చేసిన. కాకపోతే ఆ మెత్త కవర్లు, ఆ పిల్లో కవర్స్ కుట్టంగా ఇంకా మిగిలిందన్నమాట. అందుకే వేస్ట్ చేయడం ఎందుకు, నైట్ డ్రెస్ కుట్టుకుందాం, బ్లాక్ కలర్ బాగుంది అని చెప్పేసి నైట్ డ్రెస్ కుట్టుకున్నా. ఎట్లుందో చెప్పండి. చిన్న చేతులు వేసేసుకున్నా, ఇంతకుముందు త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వేసుకున్నా కదా, సో ఇది షార్ట్ హ్యాండ్స్ కుట్టుకున్నా. ఎలా ఉందో చెప్పండి. ఆ మెత్తలు కూడా నేను స్టిచ్చింగ్ చేస్తా కదా, చిన్న చిన్న క్లాతులు ఇప్పుడు అవి మిగులుతాయి కదా, సో వాటితో నేను ఐదు మెత్తలు కుట్టిన. అంతకుముందు కుప్పలు కుప్పలు మొత్తం పడేసి కాలబెట్టేదాన్ని అన్నమాట. కానీ ఎందుకో మెత్తలు కుడితే బాగుంటుంది కదా, చుట్టాలు వచ్చినప్పుడు పనికొస్తుంది అని చెప్పేసి మెత్తలు కుట్టిన. వాటికి ఇవి కవర్స్ కుట్టేసిన అనమాట. ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి.